ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్గా ఏసిరెడ్డి దయాకర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. ఆయనకు ఇతర డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు శుభాకాంక్షలు తెలిపారు. నల్గొండ డీసీసీబీ చైర్మన్ గొంగడి మహేందర్ రెడ్డిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గడంతో ప్రస్తుతం వైస్ చైర్మన్గా ఉన్న ఏసిరెడ్డి దయాకర్ రెడ్డికి తాత్కాలిక చైర్మన్గా బాధ్యతలు అప్పగించారు. దీంతో శుక్రవారం నల్గొండ డీసీసీబీ కార్యాలయంలో ఆయన చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట అని, అలాంటి జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి మళ్లీ పూర్వ వైభవం వచ్చిందని అన్నారు. రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిలు నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని పటిష్టంగా తీర్చిదిద్దారని అన్నారు. ఇప్పటి వరకు చైర్మన్గా పనిచేసిన గొంగడి మహేందర్ రెడ్డికి తామంతా ఎంతగానో సహకరించామని, అయినప్పటికీ ఆయన ఏ నిర్ణయంలోనూ తమ అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోలేదని అన్నారు. త్వరలో జరిగే ప్రత్యేక సమావేశంలో డైరెక్టర్ కుంభం శ్రీనివాసరెడ్డిని చైర్మన్గా ఎన్నుకోబోతున్నామని తెలిపారు. కుంభం శ్రీనివాసరెడ్డి తనకున్న అనుభవంతో డీసీసీబీని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. రైతులతో పాటు రైతుల పిల్లలకు కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో ఎంతో మందికి విదేశీ విద్యా రుణాలను అందజేశామని, మరింత మంది రైతుల పిల్లలకు లోన్లు ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నామని తెలిపారు. డైరెక్టర్ కుంభం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ నల్గొండ డీసీసీబీని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. తాము అవిశ్వాసం నోటీసు అందజేసిన సమయంలో వేరే దేశంలో ఉన్న వైస్ చైర్మన్ ఏసిరెడ్డి దయాకర్ రెడ్డి అప్పుడు నోటీసుపై సంతకం చేయలేకపోయారని, ఆయన నేటి సమావేశానికి హాజరై అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు వేశారని తెలిపారు. రాష్ట్ర మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీనియర్ నేత జానారెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డితో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాలోని కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు శంకర్ నాయక్తో పాటు డీసీసీబీ డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు తనకు అండగా నిలిచారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ సహకారంతో బ్యాంకు అభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తామని తెలిపారు. అందరి సలహాలు, సూచనలతో రాజకీయాలకు అతీతంగా రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతామని చెప్పారు. బ్యాంకును అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్లడానికి బ్యాంకు ఉద్యోగులు, సిబ్బంది, డైరెక్టర్లతో పాటు రైతుల సలహాలను సైతం స్వీకరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు విరిగినేని అంజయ్య, పాషన్ సంపత్ రెడ్డి, కోడి సుష్మతో పాటు ఇతర డైరెక్టర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
కంచుకోట మళ్ళీ పూర్వవైభవం వచ్చింది కాంగ్రెస్ వచ్చి. పెద్దలు ముఖ్యంగా నల్లగొండ జిల్లా అంటేనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పేరు వస్తుంది. కాంగ్రెస్ అంత స్ట్రాంగ్ చేసారు మన జిల్లా జిల్లాను. వారు ముఖ్యంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతకుముందు కూడా చైర్మన్ మహేందర్ రెడ్డి గొంగిడి మహేందర్ రెడ్డి ఉన్నప్పుడు మేము సహకరించినాము. ఎందుకంటే మా మధ్యలో ఎటువంటి తారతమ్యాలు ఉండొద్దు, అందరం కలిసి కట్టుగా పోవాలని చేసి సహకరించినాము. కానీ వారు మా యొక్క అభిప్రాయం ఎప్పుడు కూడా తీసుకోలేదు. నిజంగా చెప్పాలంటే మా డైరెక్టర్ అందరు తెలుసు. ఇప్పుడు కూడా అందరం చర్చించుకున్న తర్వాతనే ఆయనపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. అది నెగ్గింది. మా తమ్ముడు, నాకు తమ్ముడు లాంటి వాడు శ్రీనివాసరెడ్డి గారిని ఒక చైర్మన్గా ఎన్నుకుంటున్నాము. వారు మా సలహాలు కానీ వా వారికి ఉన్న ఎక్స్పీరియన్స్తో ఇంకా బ్యాంకును అభివృద్ధి పదం తీసుకెళ్తారని తెలియజేస్తున్నా. ముఖ్యంగా మేము వచ్చిన తర్వాత రైతులే కాదు, రైతుల బిడ్డలు కూడా బాగుపడాలనే ఉద్దేశంతో మేము రైతు పిల్లలకు కూడా బయటికి వెళ్ళాలంటే వాళ్ళకు లోన్లు కూడా ఇవ్వడం జరిగింది విదేశాలకు వెళ్ళడానికి. ఇంకా కూడా ఎంతమంది రైతులు ఉంటే కూడా అంతమంది వాళ్ళ పిల్లలకు కూడా లోన్లు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అది కూడా శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
ఉమ్మడి నల్లగొండ జిల్లా డీసీసీబీ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. గత పద్దెనిమిది రోజుల క్రితం చైర్మన్ గత చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిపై మా సహచర డైరెక్టర్లందరము కలిసి పద్నాలుగు మందిని కలిపి వారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. పెద్దలు వైస్ చైర్మన్ గారు దయాకర్ రెడ్డి గారు అప్పుడు యుఎస్లో ఉండడం వల్ల వారు ఆ రోజు రాలేకపోయినారు. కానీ వారు కూడా ఈరోజు మా విశ్వాసానికి వచ్చినందున మేమందరం పంతొమ్మిది మంది కాను పదిహేను మంది డైరెక్టర్లము కలిపి వారిపై మహేందర్ రెడ్డి గారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. అవిశ్వాసం నెగ్గింది కావున రెండు రోజుల్లో మళ్ళీ చైర్మన్ ఎన్నిక ఉంటుంది. ప్రస్తుతం మా వైస్ చైర్మన్ దయాకర్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు దయాకర్ రెడ్డి గారు ఇప్పుడు చైర్మన్గా ఉన్నారు. వారు ఈరోజు బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఎన్నిక సోమవారం కానీ మంగళవారం కానీ జరుగుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మంత్రులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జానారెడ్డి గారు మరియు మా అన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, నల్లగొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ నా అందరు నాకు అండగా నిలబడ్డ మా డైరెక్టర్లందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రా రాబోయే రోజుల్లో ఈ బ్యాంకుని దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి మా ప్రభుత్వం సహకారం తీసుకొని, గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారం తీసుకొని బ్యాంకుని ముందుకు తీసుకెళ్ళడానికి అందరి సలహాలు సూచనలతో ముందుకు పోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము.